పాట. చిరునవ్వుల దుర్గమ్మ శరణంటిమి మాయమ్మ, చిరునగవుల దుర్గమ్మ శరణంటిమి మాయమ్మ. వెలసితివా ఆ శిఖరమున మా తల్లి దుర్గమ్మ, ఇలలో వెలిసావో మా దేవతవైనావో. చిరునవ్వుల దుర్గమ్మ శరణంటిమి మాయమ్మ. విజయవాడలో వెలసితివమ్మ, విజయములెన్నో ఇచ్చితివమ్మ. విజయవాడలో వెలసితివమ్మ, విజయములెన్నో ఇచ్చితివమ్మ. విజయ దుర్గమాత మా కనక దుర్గమాత, విజయ దుర్గమాత మా కనక దుర్గమాత. చిరునగవుల దుర్గమ్మ శరణంటిమి మాయమ్మ. అమ్మల గన్నా అమ్మవు నీవే, ముగ్గురమ్మలకు మూలము నీవే. అమ్మల గన్నా అమ్మవు నీవే, ముగ్గురమ్మలకు మూలము నీవే. ఆదిశక్తివమ్మ మమ్మాదరించవమ్మా, ఆదిశక్తివమ్మ మమ్మాదరించవమ్మా. చిరునగవుల దుర్గమ్మ శరణంటిమి మాయమ్మ. పసుపు కుంకుమ తెచ్చామమ్మ, పూజలు నిండుగా చేశామమ్మ. పసుపు కుంకుమ తెచ్చామమ్మ, పూజలు నిండుగా చేశామమ్మ. మా పిల్ల పాపలను నువ్వు చల్లగా చూడమ్మా.
గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆ పూలు తీసుకొని తాం పద్మినీం శరణమహం ప్రపద్య లక్ష్మీర్మే లక్ష్యతాం త్వావృణే. నీళ్ళు వెళ్ళి ఒక రెండు స్పూన్లు కంచంలో నీళ్లు. కందమేన ప్రజాభూతా వై సంభవ వర్తమాన్ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని ఆపస్పృశంతు స్నిగ్ధాం.
నల్లా నల్లని వాడమ్మా గోపాలకృష్ణుడు అందాల చంద్రుడోయమ్మ. నల్లా నల్లని వాడమ్మా గోపాలకృష్ణుడు అందాల చంద్రుడోయమ్మ. దేవకమ్మ పుత్రుడమ్మా గోపాలకృష్ణుడు దేవాది దేవుడోయమ్మ. దేవకమ్మ పుత్రుడమ్మా గోపాలకృష్ణుడు దేవాది దేవుడోయమ్మ. వసుదేవ తనయుడమ్మా గోపాలకృష్ణుడు వైకుంఠవాసుడమ్మా. వసుదేవ తనయుడమ్మా గోపాలకృష్ణుడు వైకుంఠవాసుడమ్మా. నల్లా నల్లని వాడమ్మా గోపాలకృష్ణుడు అం
పవన్ కళ్యాణ్ గారు అనమాట. ఈవిడ మా అత్త.
నేనా?
ఆ మరి నేను నేను పవన్ కళ్యాణా? నేను పవన్ కళ్యాణ్ అంటే ఒప్పుకుంటా.
ఆ, ఓకేలే.
ఇక్కడ వయసు కాదు, వాయిస్ ఇంపార్టెంట్. ఏం భయ్యా, ఆయన గ్లామర్ ఎక్కడ, మన గ్లామర్ ఎక్కడ, అది కాదు.
ఆ, ఆ.
అలాగే అత్తగా నీకు కూడా వయసు లేదు కానీ కొద్దిగా నటించాలి.
ఆ, సరేలే, అటు ఇటు కొంచెం.
అటు ఇటు కాదు, అటే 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 ఇటు లేదా కాస్ట్యూమ్.
అటేనా? ఇటు వద్దా? ఎంత కుళ్ళ అవుతాడో.
ఎంత ఆనందం మామకు చూడు ఇక్కడ,
ఆ, చాలా.
విషయం నేను సూటిగా చెప్తున్నాను అత్త, మొహానికి ఏం వాడతారు?
నేనా ఫేర్ లవ్లీ.
మార్చండి అత్త, చూడలేక వస్తున్నాను.
అవునా? ఫేర్ లవ్లీ వాడడం కూడా తప్పేనా?
లేదు, అందరూ వాడటం వేరు, నువ్వు వాడటం వేరు అత్త.
ఆ? నేను ఏమన్నా పెంట ఏమన్నా వాడ
అందరికీ ఏడు వారాల్లో రంగు మారుద్దేమో, నీకు ఏడు జన్మలైనా మారదత్త.
ఎంత ఆనందం. ప్లాట్ఫామ్, సో గిద్దలూరు ప్లాట్ఫామ్ మీద అత్తతో
అత్త, నువ్వు రాగానే వీళ్ళందరూ ఎందుకు అరుస్తున్నారో తెలియట్లేదు అత్త.
నీ మీద ప్రేమతో.
అత్త ఇంత గొంతు చించుకొని మాట్లాడుతున్నా, ఎందుకు చప్పట్లు కొట్టట్లేదు? అర్థం కావట్లేదు అత్త, అర్థం కావట్లేదు. ఆ అత్త, ఒక్క విషయం నేను సూటిగా చెప్తున్నాను, మామ చాలా అమ్మ ఇక్కడ వస్తాను.
అయ్యప్పా.
మూడు రోజుల నుంచి నీ కోసం ప్లేట్ పూరి సింగిల్ టీ తీసుకుని అలాగే కూర్చున్నాడు. వీలైతే వెళ్ళి.
నేను టెన్షన్ పడిపోతున్నాను. వాళ్ళిద్దరు గుండు చప్పుడు ఒకటే సార్, అర్థం చేసుకోండి సార్, అర్థం చేసుకోండి. సో ఇదో చిన్న ఫీల్ తో కూడినటువంటి డైలాగ్. సో నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయి. అపరిచితుడు
వాటితో నువ్వేంట్రా నన్ను పిగేది? నీ దగ్గర ఉండే ఆయుధాల కంటే నా ఆత్మవిశ్వాసం బలమైంది. చావుకు నేను ఎప్పుడు భయపడినా ఆ చావే నన్ను చూసి భయపడుతుంది. అమ్మ తోడనా
నరికేస్తా.
All change. ఇప్పుడు ఆ బలహీన వెనకాల కూడా ఒక బలం ఉంది, జనతా గ్యారేజ్.
ఇది ఇప్పుడు వాయిస్, ఇప్పుడు ఎన్టీఆర్ గారు అనమాట. దేవుడు అడిగాడంటే, దేవుడు చెప్పినాడు, అడిగినాడంటే చెప్పినాడు, అదే చెప్పినాడంటే చెప్పినట్లు కొట్టమని కొట్టాడు. Thank you, thank you very much. మంచి పనులు చేసినప్పుడు కుడికాలే లోపలికి పెడతారు కదా.
అవును,
ఇప్పుడు గృహ ప్రవేశం జరిగినా అలాగే ఏమి జరిగినా కుడికాలే లోపలికి పెడతారు కదా.
తప్పకుండా
దీనికి మీ యొక్క సందేహం నాకు ఒకటి తీర్చాలి గురువు గారు.
చెప్పండి. Any doubt?
ఏం లేదు, సుబ్రహ్మణ్యం గారు కొత్తగా ఒక కడ్రాయర్ కొన్నట్ట, అందులోకి ఏ కాలు పెట్టాలి అనేది ఆయన సందేహం. మీరేమన్నా తీరుస్తారా?
ఏం లేదండి సుబ్రహ్మణ్యం కాదు, ఒకే బొక్కలోకి రెండు కాళ్ళు కట్టారండి.
అప్పుడు రెండో మొక్క ఎందుకు మొక్క? Okay, thank you.
అయినా ఎందుకు వచ్చింది మధ్యలో? ఈయనెవరు మధ్యలో? ఇగో ఏమైతే ఇగో మావా, ఇగో కొత్తగా పెళ్ళైంది కదా అన్నా, మా భార్య అన్నం వండి పెట్టమని అడిగిన. అన్నా నేను ఏదైనా ఊరికి పోయినా అనుకోక, అది ఒక రోజు కానీ రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ నేను తిరిగి వచ్చే వరకు నా పెళ్ళాం ఒక మెతుకు ముట్టదు.
ఏంది ఇంకోసారి చెప్పు.
ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ నేను తిరిగి ఇంటికి వచ్చే వరకు నా పెళ్ళాం మెతుకు ముట్టదురా మామ.
ఆ, ఆ. బా, ఎంత ప్రేమ ఉన్నా నీ మీద నీ పిల్లానికి.
బామర్ది ప్రేమ తొక్క తోటకూర ఏం లేదు.
ఇంకేందో
సాయిరామ్ సాయిరామ్ వచ్చి వండి పెడితే కానీ తినదు, వంట రాదురా బాబా.
మంచిది. ఎవరండి?
అందుకోసమే ఏమంటుంది తెలుసా, కొత్తగా పెళ్ళయింది కదా, రోలు ఏ ఉండురా బాబా ఎత్తుకో అని ఇచ్చి ఏమంటుంది తెలుసా మామా, మామా రోలు రోకలి రోటి కాకిన మెతుకు పోరా, రోలు కొలికి కొలికి నువ్వు దంతరమగడ సాటలకేసి శరగరమగడ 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 అమ్మా కొత్తగా పెళ్ళయింది, రోలు రోకలు తీసుకురమ్మనింది.
ఆ.
ఎందుకంటే సాయిరా ఒరే మామ కట్నం తెచ్చిందని వండి పెట్టడం బట్టలు ఉతుకడం అవన్నీ నేనే చేసి పెట్టాలా, పని చేయదు. ఇట సన్నగున్న ఆవిడ ఇట అయింది. మాది ఇరుకు వాకిలి, ఇరుగ్గా ఉంటది వాకిలి, అందరు నైస్గా వెళ్ళిపోతారు. నా పిల్ల వంట పోదు, ఇట పోతుంది ఇటు వస్తుంది, అడ్డంగా పోవడం అడ్డంగా రావడం, నా బతుకు ఇంత అయిపోయింది. అమ్మా కొత్తగా పెళ్ళై అన్నం వండి పెట్టమంటే రోలు రోకలి రోటి కాకిన మెతుకు పోరా, కొలికి కొలికి నువ్వు దంతరమగడ సాటలకేసి శరగరమగడ శాటలకే సెరిగిన తర్వాత ఆమె నడసలేక రోలు రోగల దగ్గరికి తెమ్మంది. మన బతుకు అంతే గోయిందనే. అరే మావా, నీకు పెళ్ళాం వచ్చిందనుకో, నాకంటే డబల్, నాకు సింగిల్ అయితే నీకు డబల్. సాయిరాం కాదు, ఇప్పుడు నీకు ఇంకోటి కనపడుతుంది.